ఖద్దరు పంచకు కరగని తరగని వన్నె తెచ్చిన నిండు తెలుగుతనమతను. ఢిల్లీకే బలం చేకూర్చి హస్తినకే అభయం ఇచ్చిన మహాయోధుడతను. ఉచిత కరెంటుతో రైతుల కళ్ళల్లో కాంతులు నింపిన నిండు సూర్యుడు అతను. పేదవాడి గుండె చిల్లును పూడ్చి విధి విక్రింతను వ్యతిరేకించిన పేదవాడి పెద్ద వైద్యుడతను. దాహంతో సారం కోల్పోయిన దాహార్త భూమికి తన చల్లని చేతులతో దాహం తీర్చిన భగీరథుడు అతను. అధిక వడ్డీల భారం తగ్గించి పావలా వడ్డీకే రుణాలు ఇప్పించిన ఆడపడుచుల పెద్ద అన్న అతను. మహిళను హోంమంత్రిగా మొట్టమొదటిసారి చేసి నారీమణులకు స్త్రీశక్తి చాటి చెప్పిన అసలైన స్త్రీ పక్షపాతి అతను. అమెరికా అధ్యక్షుణ్ణి వ్యవసాయ క్షేత్రం వైపు అడుగులు వేయించిన మొదటి అన్నదాత అతను. భాగ్యనగరానికి గుండ్రటి మణిహారం చుట్టిన ఔటర్ రింగ్ రోడ్డు పొదిగిన అలంకారి అతను. పారిశ్రామిక రంగ అభివృద్ధి కోసం శ్రీ సిటీ రూపశిల్పి అతను.